Hi friends, welcome back to my YouTube channel Jyothi daily vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఎప్పటి నుంచో మీకు ఒక స్క్రబ్ అయితే చూపించాలని అనుకుంటున్నాను, హోమ్ మేడ్ స్క్రబ్. నేను ఎలా చేశాను ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తానమాట. స్క్రబ్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ట్యాన్ పట్టేసినా సరే, అలాగే స్కిన్ పైన డెడ్ స్కిన్ ఉంటుంది కదా అదైనా సరే, చలికాలంలో వచ్చిన పగుళ్ళైనా సరే, ఒంటి మీద పగుళ్ళు వచ్చి బ్లాక్ కలర్లో కాఫీ కలర్లో స్కిన్ అనేది మారిపోతూ ఉంటుంది కదా, ఆ స్కిన్ పోవడానికి కూడా మీకు మంచిగా యూజ్ అవుతుందనమాట. ఏం లేదు, సున్నిపిండిలాగా, అంటే మనం స్నానం చేసే ముందు సున్నిపిండి ఎలా అప్లై చేసుకొని కొంచెం సేపు ఉంచి నలుపుకొని ఎలా చేస్తామో ఇది కూడా అలాగే చేయాలి. చాలా బాగుంటుందన్నమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా చిన్న వీడియో అనమాట, 5 నిమిషాలు మాత్రమే ఉంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేసినా సరే మీకు అర్థమవ్వదు నేను ఎలా చేశాను ఏంటి అని చెప్పేసి. అయితే ఫుల్ ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను చూడండి. అయితే ఇక్కడ నేను ముందు రోజు రవ్వ లడ్డుల కోసం అని చెప్పి కలిపి పెట్టుకున్నాను. పాలు లేవన్న సంగతి మర్చిపోయాను అనమాట, తర్వాత గుర్తొచ్చింది. అందుకని ఆపేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పాలు కలుపుకొని సున్నుండలు అంటున్నారు, రవ్వ ఉండలు అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చాయి. వాటిల్లో డ్రై ఫ్రూట్స్ వేసాను, కోకోనట్ వేసాను, నెయ్యిలో fry చేసుకొని మొత్తం చేశాను అనమాట. ఇక అవి అయిపోయిన తర్వాత అంట్లు అయితే గిన్నెలు అయితే కడిగేసాను. అది ఆ సండే అండి, సండే రోజు వీడియో అనమాట. మొన్న అయితే సండే రోజు చేసిన స్పెషల్స్ పెట్టాను, కానీ ఈ ఆ డేలో జరిగినవి పెట్టలేదనమాట. సండే చేసిన స్పెషల్స్ అంటే ఏమేమి వంట చేశాను ఏంటి అని చెప్పేసి ఆ వీడియోలో అయితే చూపించాను. నేను ఆ వీడియోలోనే చెప్పాను, ఇంకా సండే వీడియో కొంచెం ఉంది, తర్వాత నెక్స్ట్ డే పోస్ట్ చేస్తానని చెప్పేసి చెప్పాను అనమాట. అదేవిధంగా నేను ఎడిట్ చేసుకొని నెక్స్ట్ డే పోస్ట్ చేస్తున్నాను. ఆ లాస్ట్ వీడియో కూడా మీరు ఎవరూ చూడకపోతే కంపల్సరీ చూడండి. రెసిపీస్ అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. మీరు కంపల్సరీ ట్రై చేయండి. సండే రోజు నేను కాళ్ళు తలకాయలు అయితే తెచ్చుకున్నాను. ఇక దాని తలకాయ మాంసం తెచ్చుకుంటే బ్రెయిన్ అనేది వస్తుంది కదా, ఇక ఆ బ్రెయిన్ అయితే fry చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పాను. ఈ రోజు అయితే fry చేసి చూపిస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి చాలామంది చాలా రకాలుగా చేస్తారంటారు, నేనైతే ఈ స్టైల్లో చేస్తాను. ఒకసారి చూడండి, చూసి మీకు నచ్చితే చేసుకోండి అనమాట. అయితే ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ అలాగే చిన్న పచ్చిమిరకాయ వేసుకొని పేస్ట్ అయితే పట్టుకున్నాను అనమాట. కర్రీతో పాటే పట్టుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ మనం విడిగా ఈ బ్రెయిన్లో వేయం కాబట్టి అందుకని చెప్పి నేను ఉల్లిపాయ పేస్ట్ కూడా పట్టేసుకొని ఒకేసారి వేసేస్తాను. చాలామంది ఉల్లిపాయ వేయరు, ఉల్లిపాయ పచ్చిమిరకాయ అలాంటివి వేయరు, ఆటోమేటిక్గా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని చేసుకుంటారు. కానీ నేనైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ పట్టి వేసుకుంటాను అనమాట. టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి.
పేస్ట్ వేసిన తర్వాత fry అయిన తర్వాత ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత నా దగ్గర ధనియాలు, చెక్క, లవంగాయి ఆ పౌడర్ ఉంటే వేసుకున్నాను. ఇక లాస్ట్లో అది మంచిగా fry అయిన దాకా fry చేసుకొని మంచి అరోమా వస్తుంది అనమాట. అది వచ్చిన దాకా fry చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడమే. ఇక్కడ నేను వీడియో ఫోటో కోసం అని చెప్పి, తమ్మునీళ్ళ కోసం అని చెప్పి నేను ఫోటో తీసుకుందామని చెప్పి అయితే చేస్తున్నాను అనమాట. గిన్నెలో అయితే పెట్టుకుంటున్నాను. మా ఇంట్లో అందరికీ ఇష్టమే, మా బాబుతో సహా అందరూ తింటారనమాట ఇష్టంగా. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడేటట్టు ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. నాకైతే ఫేవరెట్. ఇక నేను మా బాబు అయితే ఇష్టంగా తింటాము, మా వారి వరకు ఉండదనమాట ఇది. ఎప్పుడు తెచ్చినా సరే నేను మా బాబు తినేస్తాము. మా బాబు ఎక్కువ ఇష్టపడి తింటాడనమాట. అయితే ఇక్కడి నుంచి స్క్రబ్ అయితే నేర్పిస్తాను చూడండి ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పి. ఇక్కడైతే నేను పొటాటో తీసుకున్నాను. మనకి అవసరమైనంత పొటాటో తీసుకొని దాన్ని ఇలాగా గ్రేడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని నలుపుకుంటే ఏమవుతుందంటే దానిలో వాటర్ అనేది బయటకు వస్తుంది, పొటాటోలో వాటర్ అలా బయటకు రావడం వల్ల మనకి పిగ్మెంటేషను, అలా ట్యాను, బంగాళదుంపకి బాగా పోతుందనమాట. అలాగే మొటిమలు వచ్చిన మచ్చలు ఉన్నా సరే మీకు బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసుకోండి, మీగడ మాత్రం వేయద్దు, పెరుగు వేసుకోండి. ఆ తర్వాత ఈ పౌడర్ ఏంటంటే నేను పసుపు కొమ్ములు, అలాగే తులసాకులు అండ్ అలానే ఆరెంజ్ తొక్కలు ఇవన్నీ ఎండబెట్టుకొని, తులసాకులు అయితే ఇంట్లోనే ఎండబెట్టాను. పసుపు కొమ్ములను అయితే నానబెట్టి మిక్సీ పట్టిగా వచ్చిన గుజ్జుని మళ్ళీ ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను అనమాట. అప్పుడు పౌడర్ కింద అయ్యింది. ఇక వాటన్నిటిని ఈ ఆరెంజ్ తొక్కలేమో 2 డేస్, అంటే ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి 2 డేస్ ఎండాకాలం కాబట్టి ఎండలోనే పెట్టేస్తే అది ఈజీగా అయిపోయింది అనమాట. నేను ఈ ఫుల్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇక కోటింగ్ ఎలా రావాలంటే ఇప్పుడు హ్యాండ్ మీద వేసి చూపిస్తాను చూడండి. ఇలా కోటింగ్ వస్తే మీకు మంచిగా అప్లై అవుతుంది. ఇక స్నానం చేసే ముందు రాసుకొని ఎండిపోయిన తర్వాత నలిపి నలిపి స్నానం చేసుకుంటే మీ ఒంటి మీద ఉన్న చెడు మొత్తం పోతుందన్నమాట. ఇది కంపల్సరీ మీకు 100% యూజ్ అవుతుంది, ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఓకేనా, మరి ఉంటాను.